మనం కప్పలకే కప్ప ఓ గ్రహాంతరవాసి కప్ప గురించి అని చెప్పేసి ఒక వీడియో తీస్తున్నాం అన్నమాట.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఆ కప్పను నేను మీకు ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను ఇప్పుడు.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
The most famous కప్ప అన్నట్టు ఇది, గ్రహాంతరవాసి కప్ప. వేరే గ్రహం నుంచి వచ్చిన ఒక కప్ప, గ్రహాంతరవాసి కప్ప. సో ఇప్పుడు నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను.
షాక్ అయ్యారా నా టచ్చర్ చూసి? ఇంకో టచ్చర్ చూస్తే షాక్ అవుతారు.
టచ్చర్ చూసే ముందే చెప్తానా, అది టచ్చర్ కాదు, స్ట్రక్చర్.
ఎవరనుకుంటున్నావు?
కాదు కప్ప, కామన్గా నీ దగ్గర ఎవరిని చూసినా కానీ కస్టమరే అనుకుంటారు. ఇంకేమనుకుంటారు? కస్టమరే అనుకున్నాం.
సీరియల్స్లో విలన్ రోల్ చేస్తుంటాడు ఎక్కువ.
అట్ట I think వాటో వాటు. సరే కంటిన్యూ.
ఈరోజు వాళ్ళ సీరియల్లో నేను చేస్తున్నా.
ఇంత చేసినావు కానీ నీ రోల్ మేడమా సారా? అందులో సార్ మేడమా? పోతే మేడం సార్ సార్ అంతే. ఏం చేసినా కానీ లస్కు టప్పా కస్కు కఫా అనే ఉంటుంది కదా షో అంతా.
చాలా హ్యాపీగా ఉంది నిజంగా, తనను కలవడం గ్రేట్.
మన సీరియల్ పేరు తెలుసా? ఇప్పుడు మనం చేసే సీరియల్
ఏంది బ్రో అంత పెద్ద మాట అన్నావు? సీరియల్ పేరు తెలియదా మనోనికి? తెలుసు, సందులో సడుచుకున్నాడు అదే కదరా బాలు?
తెలియదు.
అది విషయం.
చెప్పు.
అనుపల్లవి.
ఎక్స్ప్రెషన్స్ మారిపోయినాయింద్రా బాలుగా. బ్లూ ఫిలిం అనుకున్నావా? కాదులే పాపం, అనుపల్లె మనం ముందే చెప్తే ఒప్పుకునేటోడు కాదు కావచ్చు పాపం, కదరా బాలు?
అక్కడ మనం కామెడీ చేస్తున్నాం.
సో
బాల్దానా నేను మోసం చేసిల్లు కదా, ఇప్పుడు ఏం చేస్తావు చెప్పిగా? నీకు దాంట్లో ఆ సీన్స్ ఏం లేవాట.
టచ్చర్ పట్టుకుంటాను, హక్ చేసుకుంటాను బండి పైన.
ఇవన్నీ చెప్పొద్దురా బాల్దానా, ఇవన్నీ చెప్పొద్దు. టచ్చర్ పట్టుకుంటాను, అది పట్టుకుంటాను, రాడ్ పట్టుకుంటాను, రాధా 560 mm రాడ్ పట్టుకుంటే ఇవన్నీ చెప్పొద్దురా.
చెప్తే కదా జనాలు తెలిసేది.
చెప్తున్నావు అని ఇక దెంగేరా నువ్వు, దెంగే.
బాయ్.
తొండి ఇష్టం, బల్లికి బల్లి ఇష్టం, ఇలాంటి కప్పలకు కప్పలే ఇష్టం. అలాంటి కప్పల్లోనే ఈడొక కప్ప. చూడు ఒకసారి.
ఫ్రెండ్స్, నేను poduru famous అనేది తెలుసు కదా.
నిజంగా తెలియదు, నువ్వు ఎవడివో తెలియదే.
ఈరోజు ఒక సర్ప్రైజ్ ఉంది నాకు.
ఇలాంటి వాళ్ళు ఇచ్చే పెద్ద సర్ప్రైజ్ ఏంటంటే బై మిస్టేక్లో మొగోని అని చెప్పేసి మీరు ఎప్పుడు ఒప్పుకుంటారో లేకపోతే ఎప్పుడు చెప్తారో అన్నదే పెద్ద సర్ప్రైజ్ మాకు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
దయచేసి అర్థం చెప్పకండి. కాదు ఒక విషయం చెప్తున్నా, ఈడు ఉప్పల్ బాల్ని చూసి ఇన్స్పైర్ అయిండంట. ఉప్పల్ బాల్ అంటే పడి చస్తాడట, ఉప్పల్ బాల్ వల్లనే ఇట్లా తయారైండట.
తమ్ముడు తుప్పల్లోకి వెళ్ళకూడదమ్మా.
ఈడు ఇంకో కప్పగాడంట, ఈడే చెప్పిండు కావాలంటే.
ఇష్టమైన ఎంతో నా ఫేవరెట్ పర్సన్. ఒకసారి
షాక్ అయ్యారా?
చిన్న భాషకు చెప్పు.
నేను మీ uppal Balu.
Uppal Balu అన్నయ్య, నాకు మీ వీడియోస్ అంటే చాలా ఇష్టం అన్నయ్య. మీ వీడియోస్ చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను.
అరే అన్నిసార్లు అన్నయ్య అన్నయ్య అనకురా, ఆడు ఫీల్ అయిపోతాడు. పుష్కన బాత్రూంలో పోయి ఇట కూర్చొని ఇట ఏడు చిక్క అన్నయ్య అనకు, అక్కాను, మీరిద్దరు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు ఒకే జాతిలో పుట్టిన రెండు కప్పలు మీరు, అక్క చెల్లె అనుకోవాలి మీరిద్దరు.
చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
భలే నవ్వుతున్నావురా నువ్వు. ఇంకా నెక్స్ట్ నువ్వేరా పెద్ద కప్ప పిల్లవు, మీ జాతికి నువ్వే ఒక అది తేవాలి, నువ్వే నీకు పైపులే అని నిరూపించుకోవాలి ముందు ముందు, నీకు పైపులే అని నిరూపించుకోవాలి ముందు ముందు.